నమస్తే, welcome to three T T V news.
Already evaporation losses, Mission Bhagiratha, next drinking water requirements ఇవన్నీ సీసీలు. దానికి దాన్ని మనం నుంచి ఏంటంటే ఉన్న వాటర్ జూరాల నుంచి పంపింగ్ చేయడానికి.
ఉన్న వాటర్ని డిస్ట్రిబ్యూట్ చేస్తే సార్, పాతది లెఫ్ట్ కెనాల్ వచ్చి వన్ నైంటీ క్యూసెక్స్ ఉండేది సార్. ఇప్పుడు వన్ సెవెంటీ సెవెన్ క్యూసెక్స్ అయింది సార్. ఆ, అది ఇప్పుడు ఏంటంటే నైంటీ ఎయిటీ క్యూసెక్స్ ప్రపోజ్ చేస్తున్నాం సార్. ఎయిటీ క్యూసెక్స్ ప్రపోజ్ చేస్తున్నాము. రైట్ కెనాల్ వచ్చి ఇప్పుడు three eighty seven cusecs sir దాని కెపాసిటీ, క్యారింగ్ కెపాసిటీ. ఇప్పుడు వన్ ఫిఫ్టీ క్యూసెక్స్ ప్రపోజ్ చేస్తున్నాం సార్. చేస్తే మనకి ఆ, ఇది fifty right canal sir, three eighty seven cusecs sir total అది క్యారింగ్ కెపాసిటీ.
ఇది right canal.
అంటే మనం దాంట్లో ఇప్పుడు లింక్ canal ఉంది కదా సార్, లింక్ canal కూడా
మీకు note notes notes two two hundred cusecs for right and ninety cusecs for left అని ఇచ్చారు.
Right canal total discharge
one one fifty sir, one fifty eighty sir.
Total చెప్తున్నా, మీరు ఇచ్చేది చెప్తున్నా.
ఇచ్చేది చెప్తున్నాం sir.
Maximum discharge is three eighty seven you are saying, but you are planning to discharge only two hundred cusecs, one fifty.
అవును sir. Planning one fifty sir, one fifty plus eighty చేస్తే మనకి ఫిఫ్టీ డేస్ సరిపోతుంది sir.
So one fifty in the right canal and fifty eighty in the left.
Eighty left canal sir. Against one seventy సెవెన్కి ఎయిటీ క్యూసెక్స్ చేస్తే సార్ మనకి ఫిఫ్టీ డేస్కి plus ten fifty days off sir, fifty days on, fifty days off, hundred days సరిపోతుంది
ఇప్పుడు ఆ, ఇంతకుముందు గోయల్ షా గారు సంబంధించిన బోర్డుకు సంబంధించిన చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు మాట్లాడినట్టు మనం ఇది డిస్క్రిమినేట్ చేయదు.
సార్.
అంటే ఈ వాటర్ రైట్కు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అది అని కాకుండా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటామంటున్నారు.
సార్.
సో దాన్ని
ఇప్పుడు ఇప్పుడు అలాగే అంటారు సార్, అది అడ్జస్ట్ చేయడానికి వాళ్ళ చేతుల్లో కూడా ఏమి ఉండదు సార్.
ఆ, అంటే ఇప్పుడు మరి దానికి అంటే ఇది ఎందుకంటే ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ fifteen hundred four thousand five hundred big variation between
ఎందుకంటే మనకి చిన్న submission Umamaheswara Reddy గారు చెప్పినట్టు కిందసారి నాలుగు తడులు ఇవ్వలేదు, కిందసారి కూడా ఐదు తడులు పంపిణీ చేశాం. ఇంకా లాస్ట్లో మిగిలితే ఆరో తడి కూడా ఇవ్వాల్సి వచ్చింది, ఏది లేట్గా వేసుకునే వాళ్ళకి. సో అది నాలుగు తడులు అనేది తప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మీరు అన్నట్టు పన్నెండు వేలు ఇచ్చి మధ్యలో చేతులు ఎత్తేసి నాలుగు తడులు మూడు తడులు అయిపోయిన తర్వాత వాటర్ అయిపోయింది నేను చేయలే అంటే రైతులు విత్తనాలకి, నాట్లు వేసుకున్న దానికి, మొత్తం ఎరువులకి అన్నిటి రకాలుగా మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు.
sir last time మీరు లాస్ట్ టైం మీరు ఫాలో అయిన పాలసీ ఏంటి లాస్ట్?
అప్పుడు పంప్ పంపింగ్ కూడా చెయ్యి ఎలా ఉంది, అది ఇప్పుడు మన చేతుల్లో లేదు సార్.
అదే ఇప్పుడు ఇప్పుడు కూడా అదే దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడు రిసీవ్ చేయడం కదా.
మనం మీకు కూడా వినిపించాం కదా, సార్
నేను అదే చెప్తాను. నేను ఏమంటున్నాను సార్, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు మాట్లాడతారు.
అలా ఏం కాదు సార్. ఇంకోటి, మనకి నారాయణపూర్కి రబీ ఉంటే every day fifteen hundred thousand inflows బీజేపీకి ఉంటాయి సార్. అప్పుడు మనకి మూడు వందల పదిహేనే కాబట్టి ఒక పంప్ ఆన్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చేవారు. వేరే ఇప్పుడు గత రెండు మూడు రోజులు ముప్పై.
ప్రపోజల్స్ పంపించి జనవరి టెంటేటివ్గా జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు ఈ వాటర్ రిలీజ్ సంబంధించిన డిస్కషన్స్ చేయడం జరిగింది. సో మేము దేవరకద్ర నియోజకవర్గం మరియు నారాయణపేట, యాక్చువల్గా నారాయణపేట ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్య ఈ ఐఏబీ మీటింగ్లో పాల్గొనాల్సి ఉండే, హైదరాబాద్లో ఇది ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల ఆమె రాలేకపోయింది. సో ఆమె తరఫున కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీ తరఫున ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాటరు, ఎందుకంటే వాటర్ అవైలబిలిటీ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ కోయిల్ సాగర్లో దాదాపు ముప్పై రెండు ఫీట్లు థర్టీ టూ ఫీట్ ముప్పై రెండు ఫీట్ల నీళ్ళు అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ లెంత్ అంటే ఆల్మోస్ట్ ప్రాజెక్టు కూడా ఫుల్ లెంత్ కెపాసిటీతో వాటర్తో నిండు ఉంది. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ పోను మిగతా వాటర్ అంతా కూడా రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. దానికి సంబంధించి అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. So probably first week of January two twenty twenty four రోజు నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళు షెడ్యూల్ రిలీజ్ చేసి పైకి ప్రపోజల్ పంపించారు. ప్రపోజల్ పంపించి యాక్సెప్ట్ చేసి యాక్సెప్ట్ వచ్చిన తర్వాత షెడ్యూల్ అనౌన్స్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులకు రైతులు కూడా ఈ ఐఏబీ మీటింగ్లో పాల్గొన్నారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందరి అభిప్రాయం ప్రకారం జనవరి ఆరో తారీఖు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.
ప్రభుత్వం కృష్ణా పరివాహక ప్రాంతాల్లో నీటి లభ్యత లేదు కాబట్టి ఈసారి క్రాప్ హాలిడే ప్రకటిస్తారని ప్రచారం సాగుతుంది. ఆ క్రమంలో అవి కాకుండా కేవలం కోయిల్ సాగర్ నుంచి ఇచ్చే అవకాశం ఉందంటారా?
లేదు, అది ఆ డిస్కషన్స్ కూడా లోపల జరిగినాయి. క్రాప్ హాలిడేకి సంబంధించి వాళ్ళ నోటీసులు ఏం రాలేదు. క్రాప్ హాలిడే అనేది నారాయణపూర్ కర్ణాటక వాళ్ళు ఆ క్రాప్ హాలిడే ప్రకటించారని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేశారు తప్ప ఇక్కడ ఇంకా అట్లాంటి నిర్ణయాలు ఏం తీసుకోలేదు. క్రాప్ హాలిడేకి సంబంధించి ఓన్లీ అదంతా ఒక రూమరే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మేము దాని విషయం కూడా డిస్కస్ చేయడం. కోయిల్ సాగర్ కింద మాత్రం అట్లాంటి క్రాప్ హాలిడేకి సంబంధించిన డిస్కషన్స్ ఏం లేవు, అవి ఉండవని కూడా. ఎందుకంటే వాటర్ లాస్ట్ టైం కూడా ఇదే దీనికంటే ఇంకా లాస్ట్ టైం ఇప్పుడు ముప్పై రెండు ఫీట్లు, లాస్ట్ టైం ఇరవై తొమ్మిది ఫీట్లు ఉన్నప్పుడు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ డిస్కషన్స్ కూడా లోపల చేయడం జరిగింది. ఇక్కడేం క్రాప్ హాలిడే ఉండదు, ఖచ్చితంగా రైతులకు నీళ్ళు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే రైతులు ఐడి క్రాప్స్ కాకుండా వరినే సాగు చేస్తున్నారు. వారబందీలో ఇస్తే చివరి నిమిషంలో ఎండిపోతున్నాయి కాబట్టి తిరిగి ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈసారి ఆ రకమైనటువంటి క్రాప్ హాలిడే ఉంటుంది అంటున్నారు. అట్లా ఏమైనా దృష్టి
అదే రైతులను కూడా మేము అవగాహన కల్పించే ప్రయత్నం. ఈరోజు మేము ఐఏబీ మీటింగ్లో రైతులను అందుకే ఇన్వాల్వ్ చేసాం. వాళ్ళకు కూడా ఏంది అనేది తెలియాలి. గత ప్రభుత్వం మీకు తెలుసు, రైతులను ఇన్వాల్వ్ చేయకుండా, వాళ్ళకి అవగాహనలు కల్పించకుండా, ఏం చేయకుండానే వాళ్ళకి తోచిన విధంగా చేసుకుంటూ పోయారు. కాబట్టి ఈరోజు రైతులను కూడా మేము ఈ ఐఏబీ మీటింగ్లో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు కూడా అనుమతి ఇచ్చారు. రైతులు కూడా వచ్చారు, రైతులు కూడా మాట్లాడినారు. వాళ్ళు ఏ విధంగా వాటర్ ఇస్తే లాస్ట్ పంట అంటే లాస్ట్ తడి వరకు చేనులు ఎండిపోకుండా కాపాడుకోకుండా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కాబట్టి సో ఇప్పటికిప్పుడు ఆరుతడి పంటలు వేసుకోవడం అనేది సాధ్యం కాదు. వాళ్ళకు ఒక అవగాహన కల్పించి నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ప్లాన్ చేద్దామని చూస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్ని కూడా బంద్ చేసి పంటలకు ఇవ్వాలని చెప్పి డిస్కషన్ నడిచింది సార్.
లేదు, అది డ్రింకింగ్ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేయము, అది ఆ ప్రపోజల్ లేదు. డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన వాటర్ అంతా కూడా పెట్టిన తర్వాతనే మిగతా వాటర్ గురించి మేము ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది. అది పోను డ్రింకింగ్ వాటర్కు సిక్స్ పాయింట్.